India is one, states are different, aspirations are one, Indian aspiration.
ఐదు రూపాయలకి ఏమొస్తుందమ్మా?
ఐదు రూపాయలకేమొస్తుందా? ఐదు రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళునొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
బాస్, శాస్త్రి బామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది.
అంటే what I'm saying, రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. We are not competing each other in a common place. India is one, states are different, aspirations are one, Indian aspiration, but every state is different ambition. నేను ముందుకు గ్రో కావాలి, ఇది తప్పలేదు. Competition plus complementary efforts, competitive cooperative federalism, that is what I'm calling now. Compete చేయకపోతే నువ్వు ఇరవై నాలుగు గంటలు ఏముంది అనే ఆలోచన వస్తే మంచికి చెడుకు, మెరిట్కు డిమెరిట్కు వ్యత్యాసం లేకపోతే కరెక్ట్ కాదు. మంచిని ఎక్కడున్నా నేర్చుకోవాలి, కంపీట్ చేయాలి, ముందుకెళ్ళాలి. మనందరికీ ఎందుకు ఓట్లు వేశారు, మాకు ఎందుకు మమ్మల్ని నమ్మారు? అందుకే మీకు చెప్పాను, ఒక పబ్లిక్ పాలసీ ప్రజల యొక్క జీవితాలను మారుస్తాయి, తరతరాల భవిష్యత్తుని రూపకల్పన చేస్తాయి. తప్పులేదన్నా, తప్పు తప్పులేదు దాంట్లో. డెఫినెట్గా ఏ రాష్ట్రానికి ఎంత వచ్చాయి అనేది ఇంపార్టెంట్, కంపీట్ చేయాలి. నేను అదే చెప్పాను. మీరు అన్నారు ఎంత అంబిషన్ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే Bombay, it is a capital for the country. Bombay is the capital, financial capital. Delhi is administrative capital. Today అలాంటి ఫైనాన్షియల్ క్యాపిటల్ ఇక్కడ డబ్బులు ఉన్నాయి, all giants are there, investors అందరూ అక్కడే ఉన్నారు కదా. రిలయన్స్ లేకపోతే you name any company, they are all there only. Hyderabad I created, కాంపిటీషన్తో create చేశాం. Today Hyderabad is highest per capita income in the country, knowledge hub and also technology hub, pharma, biotechnology, finance, everything is a most livable సిటీగా తయారైంది. ఇక్కడ ఏమైంది? అక్కడ ఎవడో హైటెక్ సిటీని డెమాలిష్ చేయలే, బుల్డోజర్ కొట్ల. ఇక్కడ ఐదేళ్లు నాశనం చేశారు. ఐదేళ్లు నాశనం చేయకపోతే థర్టీన్ పాయింట్ ఫైవ్ కాకపోతే ఫోర్టీన్ పర్సెంట్ వచ్చేది. రెండు ప్యారలల్గా వెళ్ళేటివి, గ్యాప్ తగ్గేది. ఇప్పుడు ఏమైంది? ఇక్కడ టెన్ పర్సెంట్ పడ్డాం, వాళ్ళు పన్నెండు పదమూడు పర్సెంట్కి వెళ్ళిపోయారు. Base is high, now they are having advantage. ఇప్పుడు డెవలప్ చేయాలంటే, ఇక్కడ రావాలంటే క్యాపిటల్ లేదు, ఎకో సిస్టమ్ లేదు. ఈవెన్ ఫ్లైట్స్ మొన్నటి వరకు ఇక్కడ ఉన్నట్టన్నీ కూడా వెళ్ళిపోయినాయి, ఆగిపోయినాయి. ఇప్పుడిప్పుడు కొన్ని ఫ్లైట్స్ పెరుగుతున్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ట్రాఫిక్ పెరిగింది ఈ ఆరు నెలల్లో. It is eco system create చేస్తే వస్తాయి. That is where I'm saying. నేను అదే చెప్పాను, మీ ఇద్దరితో నాకు పోటీ లేదు. Your all ఒకటి రిచ్, ఒకటి నాలెడ్జ్ స్టేట్, మేము పూర్. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు. I have to compete, I will compete. Fadnavis ఒక మాట అంటే, ఏఐకి మేము మహారాష్ట్ర నెంబర్ వన్ అవుతామంటే కాలేవులే, నేనున్నాను, అంత ఈజీగా వదిలిపెట్టను మిమ్మల్ని. A I is my U S P, మీది కాదు అది అని చెప్పాం. ప్రతి ఒక్క ఇంటికి ఒక ఏఐని తయారు చేస్తానని చెప్పాం. Competitive spirit, nothing wrong in it.